తెలంగాణలోని 432 రకాల పక్షులను గుర్తించారన్నమాట. తెలంగాణలో 432 పక్షులను గుర్తించారని లెక్కలు చెప్తున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా 500 రకాల పక్షులు మనం గుర్తించవచ్చు. అలాగే ఇప్పుడు ఒకసారి మనం చూసుకుంటే అమ్రాబాద్ రిజర్వ్ ఫారెస్ట్లోనే 300 రకాల పక్షులు ఉన్నట్టు లెక్కలు చెప్తున్నారు. ఇప్పుడు వీటి గురించి డేటా ఒకసారి చూద్దాం. ప్రపంచంలోని మొత్తంగా 10,906 అంటే 10,906 పక్షి జాతులు ఉన్నట్టు ఇప్పుడు వరకు మనం గుర్తించారు ప్రపంచవ్యాప్తంగా. అంటే ప్రపంచవ్యాప్తంగా 10,906 పక్షి జాతులు ఉంటాయి. అందులోని 1353 పక్షి జాతులు భారత్లో నివసిస్తున్నట్టు జువాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదికలో చెప్తున్నారు అనమాట. మొత్తం పక్షి జాతుల్లో 12.4% అనమాట. ఇది 13,553, అదే 13,353 పక్షి జాతులు అన్నమాట మన భారతదేశంలో ఉన్నాయి. మొత్తం ప్రపంచంలో 10,903 ఉంటాయి. ఇందులో 12% మన భారతదేశంలో అనమాట. ఇందులోని గతంలో తెలంగాణలోనే 380 రకాల పక్షులను గుర్తిస్తే ఇప్పుడు తాజాగా 432 పక్షులని గుర్తించారన్నమాట. ఇందులోని నల్లమల్లలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లోనే 310 పక్షి జాతులను గుర్తించారన్నమాట. రెండేళ్లుగా నల్లమల్ల ఫారెస్ట్లోని వాగ్టైలు, బ్లాక్ బాజా, లగర్ పాల్కాను, డస్కీ ఈగలు, ఆవులు, స్పాట్ బెల్లీడ్ ఈగలు వంటి అరుదైన పక్షులు వస్తున్నాయన్నమాట. ఈ ఎక్కువగా ఎక్కడ ఉన్నాయంటే నల్లమల ఫారెస్ట్లో. అలాగే తార్వాయి, ములుగు, వెంకటాపురం, గణపురం, రామప్ప, పాకాల, లక్కవరం ప్రాంతాల్లో కూడా Alexander parakeet, oriental darter, black headed ibis, river turk వంటి మొత్తంగా 122 పక్షులను గుర్తించారన్నమాట. మొత్తంగా అమ్రాబాద్ ఫారెస్ట్లో 300 రకాల పక్షులను గుర్తిస్తే ఇక్కడ ఈ లక్కవరం, పాకాల, ములుగు, వెంకటాపురం, గణపవరం ఇక్కడ 122 పక్షులను గుర్తించారన్నమాట. దీన్ని గుర్తించినట్టు ఫారెస్ట్ కాలేజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లోని స్కాలర్స్ చెప్తున్నారు అన్నమాట. అలాగే కవ్వాలు, శివారం, మంజీరా ప్రాణహిత అభయారణ్యాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. ఇప్పుడు ఇసుక తవ్వకాలు, సింగరేణి బొగ్గు కార్యకలాపాల వల్ల కాలుష్యం వంటి పెరగడం వల్ల వీటికి ఇబ్బంది వస్తున్నదని మనల్ని చెప్తున్నారు. తెలంగాణలో నీరు ఉండడం వల్ల అరుదైన పక్షులు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయన్నమాట. రక్షిత అడవులు, నదుల తీరాల అరుదైన పక్షి జాతుల ఆవాసంగా మారమాట. గోదావరి, కృష్ణ, పెనుగంగ తీరాల్లోని విదేశీ పక్షులు కూడా వస్తున్నాయన్నమాట. ఇప్పటి వరకు 432 పక్షి జాతులు గుర్తించాను కదా. అలాగే Russia, Mongolia, Africa, Australia, Vietnam తదితర సుదూర ప్రాంతాల నుంచి కూడా తెలంగాణ పక్షులు వస్తున్నాయని చెప్తున్నారు. దేశంలోని 566 అభయారణ్యాలు ఉంటే అందులో తెలంగాణలోనే 5672 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో 9 ఉన్నాయన్నమాట అభయారణ్యాలు. దేశంలో 566 అభయారణ్యాలు ఉంటే అందులో 9 మన ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణలో ఉన్నాయి. అవి ఏంటంటే పాకాల, ఏటూరు నాగారం, ప్రాణహిత, కవ్వాలు, శివ్వారం, మంజీరా, పోచారం, కిన్నెరసాని, అమ్రాబాద్ అభయారణ్యాలు అనమాట. జీవోద్యానంగా ఇవి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏ ఉంటున్నాయంటే ఫారెస్ట్ వాక్ టైల్ అనే పక్షి, black buzzard, laggar falcon, dusky eagle owl, spot bellied eagle owl, small pratincole, red crested pochards, common kingfisher, black shouldered kite, lesser plumback woodpecker, oriental honey buzzard. ఇవన్నీ రకరకాల పక్షుల పేర్లు అనమాట. ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. వీటన్నిటితో మన IDF ఏం చేస్తుందంటే ఒక ఈ అన్ని రకాల పక్షులతోటి ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేసి అక్కడ అన్ని పక్షులు వచ్చేటట్లు చూస్తుంది అనమాట. అలాగే oriental honey buzzard, Indian cormorant, spotted owl, common hoopoe, brown wood shrike, ashy crown sparlark, yellow throated green pigeon, common hawk cuckoo, sika changla hawk eagle, pied kingfisher, white eye buzzard, cinereous swift, white throated kingfisher, Alexandria parakeet, oriental darter, black headed ibis, river tern తదితర జాతులు ఇక్కడ మనం ఉన్నాయన్నమాట. ఇలాంటివి అమ్రాబాద్లో 310 రకాలు ఉంటాయి. మిగతా ప్రాంతంలో 102 రకాల పక్షులను గుర్తించారనమాట. ఈ విధంగా వీటన్నిటిని మనం IDF ఏం చేస్తుందంటే ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసి అన్ని జాతుల్ని డెవలప్ చేస్తూ ఎక్కడెక్కడ ఉన్నాయి చూపిస్తారన్నమాట. ఈ పక్షుల పేర్లు ఏంటి, వాటిలో ఎలాగ ఉంటాయి అనేది అందరికీ పక్షి ప్రేమికుల్ని ఉపయోగించేటట్లు చేస్తారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.